హే గైస్, సో టిల్లు గాడి లైక్ చేసే వాళ్ళందరికీ ఒక మంచి గుడ్ న్యూస్ లా చెప్పుకోవచ్చు. అదేంటంటే సార్ గారు వచ్చేసి ఒక సెలబ్రిటీ లా అయినారండి. ఎస్, అది ఎలా అంటే మేము రీసెంట్గా వాకింగ్కి వెళ్ళినప్పుడు ఒక ప్లేస్ ఉందండి మా కర్నూలులో, ఐకానిక్ ప్లేస్ కొండారెడ్డి బుర్జ్ అని. సో అక్కడ వాకింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ప్రీ వెడ్డింగ్ సాంగ్ షూట్ జరుగుతుంది. సో వెడ్డింగ్ ముందు ప్రీ వెడ్డింగ్ సాంగ్ షూట్ జరుగుతుంది కదా. సో అక్కడ వచ్చేసి మేము వాకింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ప్రీ వెడ్డింగ్ సాంగ్ చేసే ఒక కపుల్ వచ్చేసి ఈయన్ని చూసి అలా సాంగ్లో వాడుకుంటాం అని చెప్పి తీసుకున్నారు. అండ్ వాళ్ళని చూసి ఇంకొకరు తీసుకున్నారు అనమాట. సో ఇద్దరు వచ్చేసి ప్రీ వెడ్డింగ్ సాంగ్లో వీడిని యూజ్ చేస్తున్నారు. సో ఆ సాంగ్లో వీడు ఎలా ఉన్నాడు అనేది మీకు నెక్స్ట్ క్లిప్ పెడతాను, చూడండి. ఓకే, ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న వీళ్ళు వచ్చేసి ఫస్ట్ కపుల్ అనమాట. వీళ్ళు లోకల్ వాళ్ళు. సెకండ్ కపుల్స్ వచ్చేసి వాళ్ళు లోకల్ కదండి, వాళ్ళు కర్ణాటక వాళ్ళంట. సో వాళ్ళదైతే వీడియో క్లిప్ దొరకలేదు నాకు, వీళ్ళైతే మీకు చూపిస్తాను. సో ఇక్కడ మీరు వీడియోలో చూసింది ఇదే క్లిప్ అనమాట, మీకైతే కనిపిస్తుంది. సో వీళ్ళు ఫస్ట్ కపుల్ గుర్తుపెట్టుకోండి. అండ్ మన సార్ వచ్చేసి ఫస్ట్ కొంచెం సతాయించాడు, తర్వాత కంట్రోల్ అయిపోయాడు. వీళ్ళు సెకండ్ కపుల్. ఓకే, ఇంకా వీడియో చూడండి మీరే. ఓకే, సో అది చూసారుగా. సో సార్ వచ్చేసి సాంగ్ లో అలా చేసిన తర్వాత అండ్ నెక్స్ట్ కెమెరామ్యాన్ బ్రో వాళ్ళు వచ్చేసి మా నెక్స్ట్ సాంగ్స్ లో కూడా వాడుకుంటాము, మాకు ఇస్తారా, మనీ పే చేస్తాం అని చెప్పేసి అన్నారు. సో సరే ఓకే బ్రో అని చెప్పేసి అన్నాను. సో చూద్దాం ఫ్యూచర్ లో వీడు ఇంకా ఎన్ని చేస్తాడో.